జోర్డాన్లో ప్రధాని మోదీ పర్యటన. ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ చేరుకున్న పీఎం అపూర్వ స్వాగతం పలికిన జోర్డాన్ రాజు. వాణిజ్యం, పెట్టుబడులు, ప్రాంతీయ భద్రత, శాంతి స్థిరత్వంపై ద్వైపాక్షిక చర్చలు. గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో కీలక మార్పు. లోక్సభకు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin bill. పేరు మార్పుతో ఉపాధి హామీ పథకాన్ని కేంద్రం బలహీనపరుస్తోందని సీతక్క ఆరోపణ. విమాన ఛార్జీలను పర్యవేక్షించే టారిఫ్ మానిటరింగ్ యూనిట్ను మరింత బలోపేతం చేస్తామన్న రామ్మోహన్ నాయుడు ఛార్జీల అంశంలో పౌర విమానయాన శాఖ అవసరమైన చర్యలు తీసుకుంటుందని వెల్లడి. ఢిల్లీ ర్యాలీలో ప్రధాని మోదీపై కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలను ఖండించిన ఎన్డీఏ, కాంగ్రెస్ నాయకత్వం క్షమాపణ చెప్పాలని పార్లమెంట్లో నిరసన. ఢిల్లీ ర్యాలీ వేదికగా మోదీపై ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని ప్రియాంక గాంధీ స్పష్టీకరణ. జీహెచ్ఎంసీ డివిజన్ల పునర్విభజనపై అధికార పార్టీ సహా విపక్షాలు అభ్యంతరాలు. మేయర్ గద్వాల విజయలక్ష్మిని కలిసి వినతిపత్రం అందజేసిన కాంగ్రెస్ నేతలు కొత్త డివిజన్ల ఏర్పాట్లో లోపాలున్నాయన్న బీఆర్ఎస్. నేటితో ముగిసిన మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం. ఈ నెల పదిహేడున పోలింగ్, అదే రోజు ఫలితాలు వెల్లడి. ఢిల్లీలో జరిగిన బీసీ మహాధర్నాలో పాల్గొన్న మహేష్ కుమార్ గౌడ్ బీసీ రిజర్వేషన్ల పోరాటంలో కాంగ్రెస్ పార్టీ పూర్తి నిబద్ధతతో ఉందని వెల్లడి.